అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సకల స్తోత్రాలు సకల లోకాలను పోషించే అల్లాహకు మాత్రమే చెందుతాయి. ఆయన అత్యంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. ఈ రంజాన్ స్టార్ట్ అయ్యే ముందు నేను మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ టిప్ షేర్ చేయాలి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, రంజాన్ మాసం చాలా శ్రేష్టమైన మాసం. మనల్ని ఉపవాసం చేయమని అల్లా ఆదేశించిన నెల రంజాన్ నెల. ఆ నెలలో స్వర్గద్వారాలు తెరవబడతాయి మరియు నరకం ద్వారాలు మూసివేయబడతాయి. అల్లా సుబ్హానహు వతాలా శైతాన్ను కూడా బంధించేస్తారు. ఈ రంజాన్ నెలలోనే అల్లా సుబ్హానహు వతాలా మన కోసం వెయ్యి నెలల కంటే శ్రేష్టమైన రాత్రిని ఉంచారు. ఎవరైతే దాని మంచితనాన్ని పోగొట్టుకుంటారో వారు నిజంగా కోల్పోయిన వారిలో చేరిపోతారు. కాబట్టి రంజాన్ నెలలోకి ఎంటర్ అయ్యే ముందే మనం చేయాల్సిన ఒక ఇంపార్టెంట్ పని ఏంటి అంటే, ఇస్లాంలో ఏవైతే ప్రధాన పాపాలు ఉన్నాయో, అంటే గునాయే కబీరా అంటాం కదా, పెద్ద పాపాలు, అంటే వీటికి మనం నిజంగా పశ్చాత్తాపం అల్లాహని అడిగి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడానికి సంకల్పం చేసుకోవాలి. అప్పుడే ఆ పాపం అల్లా క్షమిస్తారు. అలాంటి పెద్ద పాపాలను గునాయే కబీరా అంటారు. అయితే మీరు గతంలో చేసిన ఏవైనా అలాంటి గునాయే కబీరా పాపాలు ఉన్నాయా? ఒక్క పావు గంట కూర్చుని ఆలోచించండి. నేను ఏ ఏ పెద్ద పాపాలు చేశాను నా లైఫ్లో ఇంతకు ముందు, వాటి నుండి తోబా చేసుకున్నానా లేదా, ఒకవేళ తోబా చేసుకున్నా సరే మళ్ళీ నా వల్ల ఆ తప్పు జరిగిపోయిందా? మనమేమీ దైవదూతలం కాదు, we are just humans. మన వల్ల తప్పులు జరుగుతాయి. కానీ అల్లా సుబ్హానహు వతాలా అందరికంటే మంచి మనిషి ఎవరు అంటే, ఎవరైతే పాపం చేసిన తర్వాత పశ్చాత్తాపంతో వారిని వారు సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారో వారే ఉత్తమమైన వ్యక్తులు అని తెలియచేశారు. కాబట్టి మనం ఏం చేయాలి? మన వలన మన పాస్ట్ లైఫ్లో ఏదైనా పెద్ద పాపాలు చేసి ఉంటే వాటి నుండి రంజాన్ కంటే ముందే తౌబా చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే, ఏదైతే మన రిలేషన్ అల్లాహతో సరిగా లేదో ఆ రిలేషన్ అనేది సెట్ అయిపోతుందన్నమాట. అల్లాహకి మరియు మనకి మధ్య దూరం దేని వల్ల వస్తుంది అంటే మనం చేసే పాపాల వలన. ఆ పాపాలని క్షమించమని అల్లాహని ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు మనం అల్లాహకు మరింత దగ్గర అవుతాం. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనందరికీ గునాయ కబీరాలు ఏమన్నా ఉంటే తెలుసుకొని వాటి నుండి హండ్రెడ్ పర్సెంట్ పశ్చాత్తాప భావంతో అల్లాహను రాజీ చేసుకునే నియత్తో తౌబా చేసుకునే అదృష్టాన్ని భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.